మహాలయ పక్షం. మహాలయ పక్షం అని వినగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే పితృకార్యాలు. సో ఈ పితృకార్యాలు ప్రత్యేకించి మహాలయ పక్షంలో నిర్వర్తించడం అనేది విశేషం అన్నమాట. దీని గురించి ప్రత్యేకించి మహాభారతంలో కూడా ఒక ఉపాఖ్యానంగా మనకు తెలియజేశారు. ఆ ఉపాఖ్యానాన్ని కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం ఈ వీడియోలో. ప్రత్యేకించి ఇక్కడ సెప్టెంబర్ 8వ తారీఖు నుండి 21వ తారీఖు వరకు మహాలయ పక్షంగా పేర్కొంటారు. ఇక్కడ పక్షం అంటే 15 రోజులు, 15 తిథులు అనమాట. ఈ 8 నుండి 21వ తారీఖు వరకు లెక్కేసినా కూడా ఇవి 15 రోజులు అవుతాయి అన్నమాట. సో ఎందుకు ఈ 15 తిథుల్ని మహాలయ పక్షం అన్నాము అనేది మనకు ఈ మహాభారతంలో ఈ కర్ణుడి గాథలో మనకు తెలుస్తుంది అనమాట. సో దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనకు నడుస్తున్నది వచ్చేసి భాద్రపద మాసం. భాద్రపద మాసము శుక్లపక్షంతో మొదలై కృష్ణపక్షంతో ఎండ్ అవుతుంది. ఇలా ఏ మాసమైనా సరే శుక్లపక్షంతో మొదలై కృష్ణపక్షంతో ఎండ్ అవుతుంది అనమాట. శుక్లపక్షానికి కృష్ణపక్షానికి తేడా ఏంటంటే పాడ్యమితో మొదలయ్యి పౌర్ణమితో ఎండ్ అయ్యేది శుక్లపక్షం, పాడ్యమితో మొదలై అమావాస్యతో ఎండ్ అయ్యేది కృష్ణపక్షం అనమాట. సో ఇక్కడ మనం మీకు ఇంకా అర్థం కావడానికి ఈ భాద్రపద మాసంలో శుక్లపక్షంలో చతుర్థి నాడు మనం వినాయక చవితి చేసుకుంటాం. అదే అండి భాద్రపద శుద్ధ చవితి అంటారు కదండి అవి. సో ఇప్పుడు ఆ భాద్రపదంలో మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమి తర్వాత మనకు మొదలయ్యేది బహుళపక్షం అంటే కృష్ణపక్షం. ఈ కృష్ణపక్షంలో పాడ్యమి నుండి అమావాస్య వరకు ఈ పర్టికులర్ టైంనే మనము మహాలయ పక్షం అంటాం అనమాట. ఉన్న ఈ సంవత్సరం పొడుగునా ఈ 15 రోజులు ఈ మహాలయ పక్షం అని చెప్తాం అనమాట. అందున ఈ అమావాస్య భాద్రపద కృష్ణపక్ష అమావాస్య చాలా విశేషం అనమాట. దీన్నే మనం మహాలయ అమావాస్య కూడా అంటామని చెప్తాం. సో ఇంకొంచెం ముందుకు వెళ్తే ఈ భాద్రపద మాసం అంటే ఈ కృష్ణపక్షం అవ్వగానే మనకు మొదలయ్యేది ఆశ్వయుజ మాసం. ఈ ఆశ్వయుజ మాసంలోనే మనకు మళ్ళీ శుక్లపక్షం మొదలవుతుంది. ఆ శుక్లపక్షంలోనే మనకు దేవీ నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. మనకు అమ్మవారి దసరా కూడా అదే టైంలో వస్తుంది అనమాట. సరే, ఇంకొంచెం ముందుకు వెళ్దామండి. మీరు చూస్తే కథలోకి వెళ్ళారనుకోండి, కర్ణుడు ఈ స్వర్గానికి ప్రయాణం అవుతాడనమాట. స్వర్గానికి వెళ్ళే దారి మధ్యంలో ఆయనకు ఆకలి వేస్తుంది. ఆకలి దప్పికలు వేయడం ద్వారా ఆయనకు ఒక చెట్టు కనపడుతుంది. ఆ చెట్టు మీద ఫలం కనపడుతుంది, పండు. ఆ పండు కోసి తినసాగాడనమాట. ఆ పండు కాస్త బంగారంగా మారిపోయింది. సో ఇదేంటి ఇలా మారిపోయింది అని చెప్పేసి ఆయన ఇంకొంచెం ముందుకు వెళ్తాడు. అక్కడ నీళ్లు కనపడతాయి, సరస్సు కనపడుతుంది. అక్కడ నీళ్లు తాగుదామని ప్రయత్నిస్తే ఆ నీళ్లు కాస్త వెండిగా మారిపోతుంది. సో ఇదంతా కాదు అని చెప్పేసి ఆయన స్వర్గానికి చేరుకున్నాక పరిచారికలను పిలిచి తనకు ఫుడ్ పెట్టమని చెప్పి అడుగుతాడు అనమాట. పరిచారికలు ప్లేట్లో వజ్ర వైడూర్యాలు, బంగారం, వెండి అన్నీ ప్లేట్లో పెట్టి ఆయనకి ఇస్తారనమాట. అప్పుడు ఇదేంటి నేను ఫుడ్ అడిగితే ఇవన్నీ ఇచ్చారంటే అప్పుడు ఇంద్రుడు వస్తాడు అక్కడికి. కొన్ని కథల్లో ఇంద్రుడు వచ్చాడని, ఇంకొన్ని కథల్లో సూర్యుడు వచ్చాడని చెప్తారు. ప్రత్యేకించి ఇక్కడ మనం ఇంద్రుడిని తీసుకుందాం. ఇక్కడ మెయిన్ పాయింట్ మనకు కావాలి కాబట్టి, సో సూక్ష్మం ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ ఇంద్రుడు వచ్చేసి ఏం చెప్తాడంటే, నాయనా నువ్వు వజ్రాలు వైడూర్యాలు చాలా వరకు దానాలు చేసావు, కానీ పితృకార్యాలు నిర్వర్తించలేకపోయావు, అన్న సంతర్పణ చేయలేకపోయావు, దానివల్ల నీకు ఈ ఆకలి దప్పికలు పోవడం లేదు, అవి నిన్ను ఇబ్బంది పెడుతున్నాయని చెప్పేసి చెప్తాడు. సో ఇంకాస్త ముందుకు వెళ్తే కర్ణుడికి ఇంద్రుడు ఒక అవకాశం ఇస్తాడనమాట. అదేంటంటే నువ్వు భూలోకానికి వెళ్ళు, ఈ భూలోకానికి వెళ్ళి పితృకార్యాలు నిర్వర్తించి మళ్ళీ స్వర్గానికి రా, అప్పుడు నీ ఆకలి దప్పికలు మొత్తం తీరుతాయి అని చెప్పేసి ఒక అవకాశాన్ని ఇస్తాడనమాట. ఎప్పుడైతే కర్ణుడు వస్తాడో, అంటే ఈ భూలోకానికి వచ్చి పితృకార్యాల నిమిత్తమై 15 తిథులు కింద భూలోకంలో వచ్చి పితృకార్యాలు నిర్వర్తిస్తాడనమాట. ఆ 15 తిథుల్నే మనము మహాలయ పక్షంగా పేర్కొంటామనమాట. సో మనం కూడా కర్ణుల్లాగా మనం అందరం పితృకార్యాలని సంవత్సరం పొడుగునా ఉన్న ఈ 15 రోజుల్లో ప్రత్యేకించి ఈ పితృకార్యాలను నెరవేర్చుకోవాలి, అంటే తీర్చుకోవాలి. పితృకార్యాలను, పితృ దోషాలను మనము ఈ తొలగించుకోవాలని ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ మహాభారతంలో ఈ ఉపాఖ్యానం మనకు తెలియజేస్తుందన్నమాట. సో ఇక్కడ భాద్రపద మాసంలో ఈ బహుళ పక్షాన్ని మహాలయ పక్షం ఎందుకంటారనేది మీకు బాగా అర్థమైందనమాట. అయితే కనుక ఈ పితృకార్యాలు పితృదోష నివారణ కూడా చేసుకుంటాం అనమాట. ముఖ్యంగా అసలు పితృదోషాలు ఏంటి అని మనకు తెలియాలి అంటే, ఇప్పుడు ఒక జాతకంలో పితృదోషాలు ఉన్నాయా లేవా అనేది ఒక జ్యోతిష్యుడి దగ్గరికి మీరు మీ జాతకాన్ని తీసుకెళ్తే చూసి చెప్తాడు. అలా కాదు, మేము జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళలేదు, అసలు మా జాతకంలో పితృదోషాలు ఉన్నాయా లేవా మాకు ఎలా తెలుసుకోవాలి అనుకున్నారనుకోండి, సింపుల్ అండి. ఇప్పుడు ఒకరికి వివాహ వయసు వచ్చేస్తుంది, కానీ వివాహం కాదు. వివాహమైన వివాహంలో అంటే వివాహ దాంపత్యంలో సుఖ సంతోషాలు ఉండవు, వివాహం విచ్ఛిన్నమవుతుంది, అంటే డైవర్స్ అవుతుంది. లేదా సంతానం కలగదు. సంతానం కలిగిన వారి వల్ల సంతానం వల్ల అష్ట కష్టాలు, సంతానానికి అష్ట కష్టాలే, సంతానం వల్ల తల్లిదండ్రులకి అష్ట కష్టాలే. లేదా వంశాభివృద్ధి ఉండదు, వ్యాపారం ముందుకు సాగదు, లాసుల్లో వెళ్తుంది, అభివృద్ధి ఉండదు. అలాగే ఉద్యోగం దొరకదు, ఉద్యోగం దొరికినా ఉద్యోగంలో స్థిరత్వం ఉండదు, అంటే ఉంటుందా పోతుందా అని సందిగ్ధత ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే భౌతిక సుఖాలు. ఇలాంటి భౌతిక సుఖాలకు వెంట పెడుతున్నంతసేపు, అంటే దానికోసం మనం పరిగెడుతున్నంతసేపు ఒక ఎదురు దెబ్బ తగులుతుంది. ఆ ఎదురు దెబ్బే పితృదోషం అన్నమాట. సో ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో పితృదోషం ఏదో ఒక రకంగా వెంటాడుతూ ఉంటుందన్నమాట. అలాంటి పితృదోష నివారణకే మనము ఒక గోల్డెన్ ఆపర్చునిటీ, ఒక సదావకాశం వస్తుందన్నమాట ఆ పితృదోషాలని మనము తొలగించుకోవడానికి. అదే ఈ మహాలయ పక్షం అన్నమాట. ఈ మహాలయ పక్షంలో మనం ఏం చేయాలి అంటే పితృదోష నివారణకు యథావిధిగా శ్రాద్ధ కర్మలు చేసుకోవచ్చు. అంటే పిండ ప్రదానాలు చేయడము, అంటే కొంతమంది చనిపోయిన తిథి తెలుస్తుంది కాబట్టి ఆ రోజు వాళ్ళు తద్దినం పెట్టుకుంటారు. ఒకవేళ చనిపోయిన వారి యొక్క తిథి గుర్తుకు లేకపోతే కనుక ఈ 15 రోజుల్లో చేస్తే కనుక వారు ఏ తిథిలో చనిపోయినా కూడా వారికి ఈ సూక్ష్మం అనేది వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఇక్కడ మనం చేసిన దానం అనేది వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ శ్రాద్ధం వారికి వెళ్ళిపోతుంది. ప్రత్యేకించి ఇక్కడ మహాలయ పక్షం అనేది పితృకార్యాలకు విశేషం కాబట్టి వారు ఏ తిథిలో వాళ్ళు మరణించినా సరే, మీరు ఏ తిథిలో ఆ తిథి రోజు మీరు మర్చిపోయినా, ఆ తిథి రోజు మీరు చేయలేకపోయినా, ఈ మహాలయ పక్షంలో మీరు చేస్తే కనుక దాన్ని మీరు పితృదోషం నుండి నివారణకు మీరు ఒక అడుగు ముందుకు వేసినట్టే అనమాట. సో ఇప్పుడు మనకు ఈ పితృకార్యాల కోసమే మనం ఏం చేయాలి అంటే, ఈ పితృకార్యాల నిమిత్తం మనం ఏం చేయాలంటే యథావిధిగా శ్రాద్ధ విధులు చేస్తుంటారు. శ్రాద్ధ విధులు చేయలేని వారు ఏం చేస్తుంటారు, వారి పేరు మీద, పితృదేవతల పేరు మీద దాన ధర్మాలు చేయాలన్నమాట.
అంటే దాన ధర్మాలు అంటే ఏముందండి, పేదలకు అన్నదానాలు, వస్త్రదానాలు చేయడం. ఏదో మీ చేతనైనంత వరకు మీరు చేయగలిగినంత వరకు మీరు చేయాలన్నమాట. ఇప్పుడు కాకులకు అంటే ఇప్పుడు కాకులకు పిండాలు పెడుతుంటారు కదండి, కాకులకు కానీ ప్రకృతికి కానీ మీరు ఆహారం అందివ్వాలంటే. ఇక్కడ ప్రకృతి అంటే ఏంటండి, ఏం ప్రకృతిలో చెట్లు లేవా, చెట్లకు నీళ్లు పోయండి. లేదంటే కుక్కలు ఉన్నాయి, తర్వాత ఈ పిల్లులు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, వాటికి కుక్కలకు బిస్కెట్లు వేయండి, పిల్లులకు పాలు పోయండి, ఆవులకు గడ్డి తినిపించండి. ఇవన్నీ ఏంటంటే ప్రకృతికి సహాయం చేసినట్టే అనమాట. సో ఇలా మీరు ఈ పితృకార్యాల నిమిత్తం ఈ 15 రోజుల్లో మీరు ఏం చేసినా సరే అది డైరెక్ట్గా ఈ పితృదేవతలకు వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు వారు దాన్ని ఆస్వాదించి దాన్ని వారు స్వీకరించి వాళ్ళు సంతుష్టపడి మీకు వారి ఆశీర్వాదాలు మీ యందు ఇస్తారనమాట. దానివల్ల మీ పితృదోషాలు కూడా తొలగిపోయి వారికి కూడా వారు ఉన్న లోకాల నుండి ఉత్తమ లోకాలకు వాళ్ళు ప్రయాణం చెందుతారనమాట. సో ఇక్కడ <coughs> మీకు చూస్తే కనుక ఇంకొంచెం కింద మీకు ఏమేం చేయాలి అనేది కూడా నేను ఇక్కడ చెప్పానండి. అంటే ఇంకాస్త వీళ్ళు విధులు ఉంటాయి కదండి, అంటే ఎవరేం చేయాలి చేస్తున్న పితృకార్యాలప్పుడు ఈ మహాలయ పక్షంలో మేము పాటించవలసిన విధులు ఏంటంటే, కొంతమంది ఒంటిపూట భోజనం చేస్తుంటారు, భూషయనం చేస్తుంటారు, మద్య మాంసాలు ముట్టుకోరు, బ్రహ్మచర్యం పాటిస్తుంటారు, జుట్టు గోర్లు కత్తిరించుకోరు. అలాగే ఈ పితృకార్యాల నిమిత్తమే బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు కూడా ఇస్తుంటారు. ఇక్కడ మనకు ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే పితృల్ని మనము స్తుతించుకోవడం. అంటే పితృల్ని ఎప్పుడూ ఈ 15 రోజులు వారిని మనస్సులో మనం తలుచుకోవడం అనమాట. దానికి గాను మనకు పితృస్తుతి ఉంది. ఆ పితృస్తుతి నేను ఈ వీడియోలో లాస్ట్లో చూపిస్తాను. ఈ 15 రోజులు మీ పితృదేవతను స్మరించుకుంటూ పితృస్తుతి చదువుకోవచ్చు. అలాగే జలతర్పణాలు కూడా వదలొచ్చు. జలతర్పణాలు అంటే మీరు పైకి వెళ్ళండి, అంటే మిద్దె పైకి వెళ్ళి అక్కడ మీకు ఈశాన్యంలో ఈ తులసి చెట్టు ఉంటుంది. ఆ తులసి చెట్టు దగ్గరికి వెళ్ళండి. చేతిలో గ్లాస్లోకి నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో ఈ నల్ల నువ్వులు ఉంటాయి కదండి, ఆ నల్ల నువ్వులు వేసుకోండి. వేసుకొని ఈ ఆగ్నేయం దిశగా మీరు చూస్తూ మీరు చేతిలో నుంచి ఆ నువ్వుల నీళ్ళను వదలండి. ఒక చేతిలో నుంచి పట్టుకొని ఒక చేతిలో నుంచి నీళ్లు చూపిస్తూ కిందకి వదలండి. సో ఇలా చేయడం ద్వారా మధ్యాహ్నం 12 గంటలకు చేయడం ద్వారా ఈ తిల తర్పణం అంటారనమాట. అంటే జలతర్పణం అని డైరెక్ట్గా వారి దాహార్తిని తీరుస్తుందన్నమాట. ఇది ప్రతి అమావాస్యకు అందరూ చేయవలసిన విధి. కానీ ఈ పితృపక్షంలో మీరు రోజు చేయొచ్చు, అంటే మధ్యాహ్నం రోజు చేయొచ్చు అనమాట. దాని ద్వారా వారికి ఏంటంటే ఈ ఆకలి దప్పికలు వారికి తీరుతాయి అన్నమాట. సో పితృస్తుతి చేయొచ్చు, అంటే పితృదేవతలను తలుచుకోవచ్చు, జలతర్పణాలు వదలొచ్చు, మన చేతనంత సాయము దాన ధర్మాలు కూడా చేయొచ్చు అనమాట. వీటి ద్వారా ఈ పితృదేవతలు సంతుష్టపడి మనకు పితృదేవతల యొక్క ఆశీస్సులు మనకు అందడం ద్వారా ఈ భౌతిక సుఖాలన్నీ మనం పొందుతామన్నమాట. భౌతిక సుఖాలు పొందడమే కాక వారికి కూడా ఉన్న లోకాల నుంచి ఉత్తమ లోకాలకు వాళ్ళు ప్రయాణం చెందుతారు. ఎప్పుడైతే ఉన్న లోకాల నుంచి ఉత్తమ లోకాలకు ప్రయాణం చెందుతారో, ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు మన వాడు ఒక ఈ ఎంఆర్ఓ అయ్యాడు అనుకుందాం. ఎంఆర్ఓ అయితే మనకు వచ్చే లబ్ధి ఒక రకంగా ఉంటుంది. అదే మన వాడు ఐఏఎస్ అయితే, అంటే కలెక్టర్ అయితే దానివల్ల వచ్చే లబ్ధి ఇంకో రకంగా ఉంటుంది. అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్, గవర్నమెంట్ నుంచి వచ్చే క్వార్టర్స్ ఇవన్నీ డిఫరెంట్గా ఉంటాయి కదండి. అంటే వీరున్న లోకాల నుంచి ఇంకా పై లోకాలకు వెళ్ళారనుకోండి, వాళ్ళ నుంచి వచ్చే ఆశీస్సులు మీ మీ భౌతిక సుఖాలకు రెట్టింపు అవుతుందన్నమాట. అదే మీరు అర్థం చేసుకోవాల్సింది. ఇక్కడ మనము ఏదేమైనప్పటికీ మనం చేయాల్సిన విధి మనం చేయకుండా మానకూడదు అన్నమాట.
కనుక ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఈ పితృపక్షంలో ఉన్న 15 తిథుల నాడు ఏ తిథి నాడు మనం శ్రాద్ధ కర్మలు అలాగే దాన ధర్మాలు చేయడం ద్వారా మనకి ఎలాంటి ఫలితాలు వస్తాయి అన్నది మీకు ఇక్కడ నేను ప్రస్తావించానండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను. అలాగే ఇప్పుడు మీరు కింద చూస్తున్న శ్లోకానికి అర్థం ఏంటంటే, ఈ మహాలయ పక్షంలో పితృకార్యాల నిమిత్తమై మనం యాచన చేసైనా సరే పితృకార్యాలను నెరవేర్చాలి అని చెప్పేసి అది శ్లోకం యొక్క అర్థం అనమాట. అంటే ఏం లేదండి, మనం మన దగ్గర లేదు, భిక్షాటన చేసైనా సరే పితృకార్యాల్ని మాత్రం మానకూడదు అనేది ఆ శ్లోకం యొక్క అర్థం అనమాట. ఈ మహాలయ పక్షం అంత విశేషణం అనమాట పితృకార్యాలకు. ఇప్పుడు ఆ పితృకార్యాలు మనం ఎందుకు చేస్తామండి? మన భౌతిక సుఖాల కోసం, మన పితృదేవతల యొక్క ఉత్తమ లోకాల కోసమే. ముందు మన పితృదేవతలకు ఉత్తమ లోకాలకు వెళ్తారా లేదని పక్కన పెట్టండి, మీ భౌతిక సుఖాలు అయితే రెట్టింపు అవుతాయి కదండి. మీకోసమైనా మీరు చేసుకోవాలి కదా. మీరు ఈ మీ దానం అంటే ఈ నేచర్కి మీరు చేసే సహాయం మళ్ళీ మీకు రివర్ట్ అయ్యి మీకే బ్యాక్ వస్తుంది. మీరు ఎంత ఇస్తారో అది రెట్టింపై మీకు వచ్చేస్తుంది అనమాట. కాకపోతే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే శ్రద్ధగా చేయాలన్నమాట. ఇక్కడ శ్రాద్ధ కర్మల్లో ఉన్న పదము శ్రద్ధ అని. అంటే వారి యందు ఈ ప్రీతిపరంగా మనం ఏం చేసినా సరే ప్రీతిపరంగా శ్రద్ధగా మనము ఈ కార్యాన్ని నిర్వర్తించాలన్నమాట. అలాగే ముఖ్యంగా ఈ పితృపక్షంలో భరణీ నక్షత్రం నాడు యమదీపాన్ని పెడతారనమాట. సో ఈ పితృకార్యాలన్నింటిలోకి మనం ఈ పితృకార్యాలు చేస్తూ వస్తున్నాం కదండి. ఈ పితృకార్యాల్లో మనకు భరణీ నక్షత్రం ఈ 11వ తారీఖు మధ్యాహ్నం నుంచి మొదలవుతుంది. ఈ భరణీ నక్షత్రం రోజు, ఈ భరణీ నక్షత్రం మధ్యాహ్నం నుంచి మొదలై మళ్ళీ నెక్స్ట్ రోజు వరకు ఉంటుంది. ఈ భరణీ నక్షత్రం రోజు యమదీపాన్ని పెడతారనమాట. ఇంటి బయట యమదీపాన్ని ఈ దక్షిణాన్ని చూసేటట్టుగా ఆ దీపాన్ని పెడతారనమాట. ఈ దక్షిణాన్ని చూసేటట్టుగా ఆ దీపం ఒత్తు ఉండాలన్నమాట. ఆ దీపము ఎందుకు పెడతారు అంటే ఈ ఐశ్వర్య ప్రాప్తి కోసం, దీర్ఘాయుష్షు కోసం పెడతారనమాట. ఈ యమదీపం భరణీ నక్షత్రం రోజు పెడతారు. ఐదరు బ్రహ్మముహూర్తంలో అయినా పెట్టాలి, లేదా సాయంత్రం అయినా పెట్టాలి. అప్పుడు మీరు ఏం చేయొచ్చు, 11వ తారీఖు సాయంత్రము అయినా పెట్టచ్చు, లేదా 12వ తారీఖు బ్రహ్మ ముహూర్తంలో అయినా ఈ దీపాన్ని పెట్టచ్చు. ఎందుకంటే ఆ టైంలో మనకు భరణీ నక్షత్రం ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకు మీకు పితృస్తుతి గురించి చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది పితృస్తుతి అండి. ఈ 6 శ్లోకాలు మీరు ఈ 15 రోజులు దీన్ని స్మరించుకోవచ్చు. అలాగే మనకు ఈ సంవత్సరం పొడుగునా వచ్చే ప్రతి అమావాస్య రోజు కూడా మీరు స్మరించుకోవచ్చు అనమాట. అంతెందుకండి, రోజు కూడా మీరు స్మరించుకోవచ్చు. అసలు మీరు నిద్ర లేవగానే మొదటి నమస్కారం పితృదేవతలకే అయి ఉండాలి. మీ ఇంట్లో ఈ దక్షిణ గోడకు మీ ఇంట్లో గతించిన వారి ఫోటోలు ఉంటాయి కదండి, ఆ ఫోటోలు పెట్టుకోవాలి. మీరు నిద్ర లేవగానే వారి మొదటి నమస్కారం భూదేవికి, ఆ తర్వాత రెండో నమస్కారము పితృదేవతలకై ఉండాలన్నమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నది దాన్ని ఒక స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ ప్రతి శ్లోకానికి అర్థాన్ని కూడా నేను మీకు నెక్స్ట్ స్లైడ్ నుంచి ఇస్తున్నాను, మీరు దాన్ని కూడా మీరు చదువుకోవచ్చు. మీరు చూస్తున్నారు కానీ ఇది మొదటి 2 శ్లోకాలకు అర్థ తాత్పర్యాలను ఇక్కడ ఇచ్చానండి. 3, 4 శ్లోకాలకు.
5-6 శ్లోకాలకు కూడా అర్థ తాత్పర్యాలు ఇచ్చాను. మొత్తానికి మహాలయ పక్షం అనేది పితృకార్యాలకు మనకు దొరికిన ఒక సదవకాశం అన్నమాట. అంటే మనం చేసే ప్రతి రూపాయి, మనం స్పెండ్ చేసే ప్రతి రూపాయి మనకు 10 రెట్లుగా మనకు భౌతిక సుఖాలను రెట్టింపు చేస్తుందన్నమాట. మనకే తిరిగి వస్తుందన్నమాట. ఇక్కడ వారికి ఎంత యూజ్ అవుతుందో మనకు తెలియదు, కానీ మనం చేసే ప్రతి రూపాయి మన భౌతిక సుఖాలను రెట్టింపు చేసుకోవడానికి మనకిచ్చిన సదవకాశం, గోల్డెన్ ఆపర్చునిటీ అంటారనమాట. సో దీన్ని మనము మీరు మీ మన బుర్రలో దీన్ని నిక్షిప్తం చేసుకుంటూ మనము ఈ శ్రద్ధగా అంటే ప్రీతిగా వారిని తలుచుకుంటూ మనం చేసే ప్రతి దానం వారికి అందాలి, వారు ఉత్తమ లోకాలకి వెళ్ళాలి, మనకు ఆశీస్సులు కలగాలి, ఇంతవరకు మేము చేయలేకపోయినందుకు మమ్మల్ని క్షమించండి అని చెప్పి ఒక మన మనస్సుతో మీరు ముందుకు వెళ్ళాలన్నమాట. అందులో ఇక్కడ మీరు చూస్తున్నది ఈ వీడియో మొత్తం ఒక దృక్పథం 1 అన్నమాట. అంటే ఇప్పుడు మనం ఒక సినిమా చూస్తామండి. సినిమాలో హీరో వస్తాడు. హీరో వచ్చేసి ఒక దొంగతనం చేస్తాడు. దొంగతనం బ్యాంక్ రాబరీ చేసేసి ఇప్పుడు ఆ కథలో ఏం చేస్తారంటే ముందుగా లా అండ్ ఆర్డరు తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చే ఈ రూల్స్ ప్రకారము ఇది తప్పు అన్నట్టుగా చూపిస్తారు. అంటే దొంగతనం తప్పే కదండి. మళ్ళీ అదే సినిమాలో ఒక 20 నిమిషాల తర్వాత హీరో మానవతా దృక్పథం చేత ఆయన చేసిన డబ్బు దొంగతనాన్ని మొత్తము ఈ ఆర్ఫనేజ్ అనాథ పిల్లల శరణాలయాలకు ఆయన ఇచ్చేస్తూ ఉంటాడనమాట. అంటే ఇది ఇంకో దృక్పథం. అంటే మానవతా దృక్పథంతో అది కరెక్ట్ అవుతుంది. ఇక్కడ లా అండ్ ఆర్డర్ దృక్పథంలో అది రాంగ్ అవుతుంది. అంటే ఇప్పుడు మనం ఏంటంటే రెండు రకాలుగా రెండు శైలుల్లో మనం ఒక సినిమాని మనం దృశ్యాన్ని మనం చూస్తుంటాం అనమాట, వీక్షిస్తుంటాం అనమాట. ఇప్పుడు మీరు ఇంతవరకు తెలుసుకున్నది మహాలయ పక్షాన్ని ఒక దృక్పథంలో తెలుసుకున్నారు. ఇంకో దృక్పథాన్ని మనం రెండో వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మీరు ప్రతిరోజు ఈ మహాలయ పక్షాన్ని వచ్చే ప్రతి తిథి నాడు మీరు సద్వినియోగపరచుకుంటూ ఈ పితృదోషాల నుండి మీరు గట్టెక్కడానికి ఇది ఒక సదవకాశం అండి. ఓం నమః శివాయ.